హాయ్ వదిన.
హాయ్.
నిన్ను ఒక పొడుపు కథ అడగనా?
ఓకే.
చెప్తావా?
చెప్తా.
గ్యారంటీ?
గ్యారంటీ.
పక్కా?
పక్కా.
మీకు అందరికీ చెప్తున్నా అండి, తను మా వదిన కనుక చెప్పకపోతే మీరు చెప్పాలి ఆన్సర్. ఓకేనా? మీరు ఓకేనా? ఓకే. కొనేటప్పుడు నల్లగా ఉంటాను, తినేటప్పుడు ఎర్రగా ఉంటాను, పడేసేటప్పుడు తెల్లగా ఉంటాను. ఏంటది?
కొనేటప్పుడు నల్లగా ఉంటావు.
ఆ, ఆ.
ఉమ్? ఉండు.
ఉంటున్నా, ఎక్కడికి వెళ్ళట్లా.
తినేటప్పుడు తెల్లగా ఉంటావు.
తినేటప్పుడు నల్లగా,
అదే తినేటప్పుడు ఎర్రగా ఉంటావు, పడేసేటప్పుడు తెల్లగా ఉంటావు.
ఆ, ఎర్రగా ఉంటాను. ఆ, ఆ, ఏంటిది?
నల్లగా, తెల్లగా, ఎర్రగా.
ఇంతసేపా?
నల్లగా, తెల్లగా, ఎర్రగానా?
ఆ, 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 ఉమ్.
నల్లగా, ఎర్రగా, తెల్లగా. ఆ?
మన ఫ్రెండ్స్ని అడగాల?
ఆగు అమ్మా, కొంచెం టైం ఇవ్వాలి కదా, మరి ఎంత ఫాస్ట్ అయితే ఎలా?
1 మినిట్లో చెప్పాలండి.
ఉమ్.
ఓన్లీ 1 మినిట్ ఛాన్స్.
పొయ్యి, పెంకు.
ఆహా, నేనేమడుగుతున్నా, నువ్వు పొయ్యి పెంకు దాకా ఎందుకు వెళ్తున్నావు?
ఆ, ఆ, ఆ. మరి పొడుపు కథ అన్నావు.
అవును, కొనేటప్పుడు నల్లగా ఉంటాను, తినేటప్పుడు ఎర్రగా ఉంటాను, పారేసేటప్పుడు తెల్లగా ఉంటాను.
ఆ.
ఏంటది? అది తినేది.
తినేదా?
ఆ,
నల్లగా ఉంటాను.
చాయిస్ మా ఫ్రెండ్స్కి ఇస్తాను.
Clue, clue.
No clue.
ఉమ్.
అవి ఎండాకాలం ఎక్కువ వస్తాయి అనుకుంటా.
కర్బూజా.
నో నో.
ఈ ఈ ఉండు చెప్తా.
ఉంటే చెప్తా, ఎక్కడికి వెళ్ళట్లా, ఉంటున్నా, చెప్పు.
ఉమ్. బా.
అబ్బా, యా యా, వచ్చేస్తున్నావు వచ్చేస్తున్నావు, దగ్గరికి వచ్చేస్తున్నావు.
రేగి పండు కాదు, ఉండు చూడు. అయ్యసలు ఏంది గుర్తురాట్లా పండు పేరు?
ఫ్రెండ్స్, మీకు ఇస్తున్న ఛాన్స్, మీరు చెప్పండి. Bye bye bye.
నే నేరేడు పండు, నేరేడు పండు, నేరేడు పండు, నేరేడు పండు.
Very good, right.
ఉమ్.
అబ్బా, ఎంత బ్రిలియంటో.
నేరేడు పండు.